డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, స్కిజోఫ్రెనియాలో కనిపించే లక్షణాల రకాలు ఏమిటి sir?
Good morning everybody, I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. మంచి ప్రశ్న అడిగావమ్మా. స్కిజోఫ్రీనియాలో రకరకాల లక్షణాలు కనిపిస్తాయి. రోజువారీ జీవితం నుండి దూరం అవటం, నిదానం అయిపోవటం, సొసైటీలో నలుగురిలో కలవలేకుండా విత్డ్రా అయిపోవటం, ఇలా కొన్ని నెగిటివ్ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. అలాగే పాజిటివ్ సిమ్టమ్స్ అంటాం. అంటే వీళ్ళల్లో అనుమానాలు, ఎవరో నా గురించి ఏదో చెడుగా అనుకుంటున్నారు, డెల్యూజన్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అంటాం. ఎవరో నా ఎంట పడుతున్నారు, డెల్యూజన్స్ ఆఫ్ చేసింగ్. నాకు హాని చేస్తున్నారు, డెల్యూజన్స్ ఆఫ్ పర్సిక్యూషన్స్. నాకెవరో చేతబడి మంత్రప్రయోగం చేశారు, డెల్యూజన్స్ ఆఫ్ బ్లాక్ మ్యాజిక్. ఇలా రకరకాల అనుమానాలు, భ్రమలకు గురవుతుంటారు. దానికి అనుగుణంగా భయపడుతుంటారు, ప్రవర్తిస్తుంటారు. కొంతమందికి డెల్యూజన్స్ ఆఫ్ గ్రాండియోసిటీ, ఏదో నాకు ఎక్కడ లేని పవర్ ఉంది, నాకు ఎక్కడ కొన్ని నా దగ్గర వేల కోట్ల రూపాయల డబ్బు ఉంది, నేను చాలా మహిమాన్వితుడిని, నేనే భగవంతుడిని అని కూడా డెల్యూజన్స్ ఆఫ్ గ్రాండియోసిటీ ఉన్న వాళ్ళలో మనకు కనిపిస్తాయి. మరి వీటితో పాటు హాలుసినేటరీ బిహేవియర్, హాలుసినేషన్స్ కూడా కొంతమందిలో మనకు స్కిజోఫ్రీనియాలో సహజంగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని రకరకాల హాలుసినేషన్, ఆడిటరీ హాలుసినేషన్స్ అంటే చుట్టుపక్కల మనుషులు లేకుండానే శ్రవణ భ్రాంతులు, వీళ్ళకేవో మాటలు వినిపించటం, వీళ్ళని తిడుతున్నట్లు, బెదిరిస్తున్నట్లు, కామెంట్ చేస్తున్నట్లు, మేము వస్తాం, నిన్ను అచ్చేస్తాం, ఇచ్చేస్తాం అన్నట్టు, లేకపోతే నువ్వు కూర్చో, నుంచో, కమాండింగ్, ఇలా రకరకాల శ్రవణ భ్రాంతులు, మనుషులు లేకుండానే మాటలు వినిపించటం, అది మెలకువలో ఒంటరిగా ఉన్నప్పుడు ఈ రకమైన శ్రవణ భ్రాంతులు, ఆడిటరీ హాలుసినేషన్స్ కూడా కనిపిస్తుంటాయి. కొంతమందిలో విజువల్ హాలుసినేషన్స్ అంటే ఎవరో వస్తున్నట్లు, మీదకి అదిగో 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 ఎవరో వస్తున్నారు, ఆకారాలు, అదిగో దొంగలు వస్తున్నారు, అదిగో నన్ను పోలీసులు వచ్చి పట్టుకెళ్తారు, ఇదిగో అదిగో వాళ్ళు వస్తున్నారు, ఇదిగో అట్లా లేని వాతావరణం, లేని మనుషులు, లేని పరిసరాలు కనిపించటం, ఇలాంటి భ్రాంతులకు కూడా లోనవటం. ఇంకా కొంతమంది రేరుగా శరీరం మీద ఏదో పాకుతున్నట్టు, అదిగో నా చర్మం కింద చీమలు పాకుతున్నాయి, అదిగో నాకు మొత్తం ఊరంతా దుర్గంధంగా ఉంది, చెడు వాసన వస్తుంది. అలాగే గులాబ్ జామ్ లాంటి స్వీట్ తిన్నా కూడా అమ్మో ఇది చాలా చేదుగా ఉంది తుత్తు అని, అంటే tactile hallucinations, olfactory hallucinations, taste మారిపోవటం, గస్టేటరీ హాలుసినేషన్స్, ఇలాంటి భ్రమలు భ్రాంతులు వీళ్ళల్లో కనిపిస్తుంటాయి. లాజికల్ థింకింగ్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మరి జడ్జిమెంట్ కెపాసిటీలో కూడా తేడా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఓరియంటేషన్, గుర్తింపు, జ్ఞాపకశక్తి మాత్రం పదిలంగానే ఉంటాయి వీళ్ళల్లో. సో ఇలాంటి లక్షణాలు, రకరకాల లక్షణాలు స్కిజోఫ్రీనియా వ్యాధిలో కనిపించడం అనేది మామూలుగా రివాజుగా ఉంటుంది. మీ డాక్టర్ అయోధ్యార్కే. నమస్తే.